ఒంగోలు నగర నడిబొడ్డులో ఉన్న ప్రభుత్వ భూమిలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను అడ్డుకోవాలని కోరుతూ పలువురు వైసీపీ కార్పొరేటర్లు మీకోసం కార్యక్రమాల్లో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణకి వినతి పత్రం అందించారు. సర్వే నెంబర్ 77లో ఉన్న ప్రభుత్వ భూమిలో గతంలో ఉన్న పాత మార్కెట్ ప్రాంతంలో తాత్కాలిక అనుమతులతో శాశ్వత నిర్మాణాలు చేపడుతున్నారు అని వైసీపీ కార్పొరేటర్లు కలెక్టర్కు వివరించారు. స్పందించిన కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, ఒంగోలు తహసీల్దార్, సర్వే అధికారులతో కమిటీ ఏర్పాటు చేసి 2 రోజుల్లో నివేదిక అందించాలని ఆదేశించారు. అనంతరం YCP municipal floor leader Imran Khan మాట్లాడుతూ ఎటువంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూములో అక్రమ కట్టడాలు చేస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడుకునే క్రమంలో భాగంగా వైసీపీ ఒంగోలు అసెంబ్లీ సమన్వయకర్త chunduri ravibabu గారు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ప్రవీణ్ కుమార్, వెన్నపూస కుమారి, కోఆప్షన్ సభ్యులు రషీదా, స్వర్ణ శ్యాంసాగర్ పాల్గొన్నారు.
Ongole municipal corporation floor leader, మా కార్పొరేటర్ సార్ వీళ్ళంతా, ప్రవీణ్ గారు, వెన్నపూస కుమారి గారు, రషీదా గారు, సాగర్ గారు సార్. ఇక్కడ ఓల్డ్ వెజిటబుల్ మార్కెట్ దగ్గర సార్, సర్వే నెంబర్ 77 సార్. గతంలో అది అక్కడ ఓల్డ్ వెజిటబుల్ మార్కెట్ ఉండేది సార్. ఇవాళ అక్కడి నుంచి కొత్త కూరగాయల మార్కెట్కి అక్కడ మార్చేసిన తర్వాత vacant land sir, government property దగ్గర దగ్గరగా 86 సెంట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి సార్. ఆల్రెడీ మేము మా సాక్షి పేపర్లో వచ్చింది సార్. పలుమార్లు మేము కమిషనర్ గారిని కూడా కలిసి ఓరల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, ఏ పర్మిషన్తో అక్కడ మీరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అనుమతిస్తున్నారని. గతంలో 859/2022లో కౌన్సిల్ తీర్మానంతో అది సర్వే చేయించాం సార్. సర్వే చేసి లీజుకి ఓపెన్ ఆప్షన్ లీజుల ద్వారా గవర్నమెంట్కి మేము మెమరాండం కూడా ఇచ్చి పంపించున్నాం సార్. మరి అవన్నీ కూడా ఏది కన్సిడర్ చేయకుండా ఇవాళ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సార్. దాదాపుగా ఒక 1 ఇయర్కి గవర్నమెంట్ లెవెల్లో ఎక్కడ మనం పర్మిషన్ ఇవ్వడానికి ఆస్కారం లేదు సార్. ఏదన్నా టెంపరీగా గుడారాలకు వేసుకోవాలంటే ఒక 1 వీక్ ఏదన్నా పర్మిషన్ ఉండేది సార్. ఆ పర్మిషన్స్ని బేస్ చేసుకొని 1 ఇయర్ లీజింగ్కి ఇవ్వడం జరిగింది సార్. 33,000కి లీజింగ్కి ఇచ్చారు సార్. దగ్గర దగ్గర అది లీజింగ్ చేస్తే కనీసం నెలకి 5 లక్షల రూపాయలు లీజ్ వచ్చేటువంటి ప్రాపర్టీ సార్, 100 crores property. అది అన్యాక్రాంతానికి గురవుతుంది. తక్షణం మీరు స్పందించి మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు సార్. ఇల్లీగల్ లీజింగ్ ఇస్తున్నారు సార్. కేవలం 5 లక్షల రూపాయలు మనకి పర్ మంత్ 5 lakhs leasing వచ్చేటువంటి ఆస్కారం సార్. కేవలం 33,000కి వాళ్ళకి లీజ్కి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఇవ్వడం జరిగింది సార్. గుడారాలు వేసుకోవడానికి ఒక వారం పాటు వచ్చేటువంటి దాని మీద కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వండి, దాని మీద విచారణ జరిపించండి సార్. ముందర ఎటువంటి తీర్మానాలు కూడా మున్సిపల్ కౌన్సిల్లో తీసుకోలేదు సార్. గతంలో మేము స్ట్రైట్గా లీజింగ్కి బై టెండర్ ఆప్షన్ ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వానికి రావడం జరిగింది. డిఎంఏ గారికి దాని ప్లాన్స్ కానివ్వండి, మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం నుంచి ప్రభుత్వానికి వెళ్ళింది సార్ అనుమతుల కోసం. అట్లాంటి ప్రాపర్టీని ఇవాళ కొంతమంది అన్యాక్రాంతం చేయడానికి ట్రై చేస్తున్నారు సార్. దాదాపు 100 కోట్ల రూపాయల ప్రాపర్టీ దీన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది కాబట్టి మీరు సానుకూలంగా స్పందిస్తారని కోరుకుంటున్నాం సార్. కమర్షియల్ కాంప్లెక్స్ కోసం పంపించారు సార్. ఇలా ఇవ్వటం అలవాటు అయితే దగ్గర దగ్గర మున్సిపల్ ప్రాపర్టీస్ 40 ఉంటాయి సార్. ప్రీమియం కమర్షియల్ ప్రాపర్టీస్ అన్నిటికీ ఇదే పరిస్థితులు ఏర్పడతాయి.
ఏడీ సర్వే గారు, municipal commissioner Ongole, AD survey గారు, తహసీల్దార్ ఒంగోలు అర్బన్ అండి. తహసీల్దార్ ఒంగోలు అర్బన్ మధుసూదన్ రావు గారు.
సార్ ఫోటో ఇస్తాను సార్. ఫోటో.
మధుసూదన్ రావు గారు చేస్తున్నాను. సర్వే నెంబర్ వార్డు నెంబరు 3లోన 83 సెంట్లు, సర్వే నెంబర్ 77 పాత కూరగాయల మార్కెట్ దగ్గర వార్డు నెంబర్ 3లో 83 సెంట్లు అన్ని అర్జెంటుగా ప్రొటెక్ట్ చేయాలా? తహసీల్దార్ గారు, మీరు, మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత డిఐఓఎస్ ఒంగోలు వారు, మన డిఐఓఎస్ ముగ్గురిని కమిటీ ఏర్పాటు చేశాను. ముగ్గురు రేపు మార్నింగ్ 11 గంటలకు అక్కడ విజిట్ చేసి మొత్తం డీటెయిల్డ్ రిపోర్టు నాకు ఎల్లుండిలోగా పంపించాలా? ఇది వెరీ అర్జెంట్ అండి. ముగ్గురు ఆఫీసర్స్కి మేము ఆర్డర్లు ఆదేశాలు ఇచ్చాము. సో ఇది అమ్మా, మన ల్యాండ్స్ వన్ సూపరింటెండెంట్ నుంచి ఇది ఒక ఆర్డర్ కూడా ప్రొసీడింగ్ పెట్టండి బాబు ఇన్ రైటింగ్. ఈ ముగ్గురు ఆఫీసర్స్ వితౌట్ ఫెయిల్ అని రాశాను, అది ఒకసారి.
Thank you.
Ongole Ysrcp సమన్వయకర్త శ్రీ chunduri ravibabu గారి ఆదేశానుసారం ఒంగోలులో జరుగుతున్నటువంటి ప్రభుత్వ స్థలాల అన్యాక్రాంతం గురించి స్పందన కార్యక్రమంలో మేము గౌరవ మ్యాజిస్ట్రేట్ గారిని, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి సర్వే నంబర్ 77లో కలిగినటువంటి ఒంగోలు పాత కూరగాయల మార్కెట్లో కొంత ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట మీరందరూ కూడా చూసుంటారు. మరి తాత్కాలిక పరిమితులతోటి గుడారాలు లేదా బంకులకి ఏర్పాటు చేసుకునేటువంటి సాధారణ వేజెస్ తోటి, చెల్లింపులతోటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ మున్సిపల్ ఖాళీ స్థలాలు అన్యాక్రాంతానికి గురికాబోతుంది. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి పెద్దలు chunduri ravibabu గారు ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ కార్పొరేటర్లు మరియు కోఆప్షన్ సభ్యులు మొత్తం కూడా ఇవాళ మేజిస్ట్రేట్ గారిని కలవడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు తక్షణమే స్పందిస్తూ మరి రేపు ఒక కమిటీని ఆదేశించారు. ఒంగోలు తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరి ఒక బృందంగా వెళ్ళి రేపు వాటిని పరిశీలించి తక్షణమే ప్రభుత్వ స్థలాల్ని ప్రభుత్వ స్థానంలోకి తీసుకోవాలని చెప్పి వాళ్ళని ఆదేశించారు. దాని మీద కమిటీ వేసి విచారణ జరిపించి ఎల్లుండి కల్లా నివేదిక మాకు ఇవ్వాలని చెప్పి కలెక్టర్ మేజిస్ట్రేట్ గారు కింద స్థాయి అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. మరి ఇవాళ మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, దాదాపుగా 40 మున్సిపల్ స్థలాలు ఉన్నాయి. మరి వాటిని గతంలో 2022లో కౌన్సిల్ రెజల్యూషన్ నంబర్ 59/2022న మేము ప్రభుత్వానికి తెలిపాం. ప్రభుత్వ స్థలాల్ని కన్వర్షన్ చేసి ఏదన్నా థర్డ్ పార్టీ లీజులకి ఓపెన్ ఆక్షన్ టెండర్ల ద్వారా ఇచ్చినట్టయితే ప్రభుత్వ ఆదాయాన్ని గణనీయంగా పెంచుకునేటువంటి అవకాశం ఉంది. మరి దాదాపుగా 56, 53 సెంట్లో ఉన్నటువంటి స్థలానికి నెలకి 5 లక్షలు 6 లక్షల రూపాయలు మనకి లీజు వచ్చేటువంటి అవకాశం ఉన్నా సరే చాలా స్వల్ప అద్దెలతోటి దాదాపుగా ఒక 20 నుంచి 30 వేల రూపాయల లోపల వచ్చేటువంటి అద్దెల్ని నియమించి కొంతమంది కట్టబట్టాలనేటువంటి ఆలోచనలు మున్సిపల్ అధికారులు చేయడం జరుగుతుంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ మరి కార్పొరేషన్ యొక్క భూములు మేము అన్యక్రాంతం కాకుండా కాపాడుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మీరు కొత్త కూరగాయల మార్కెట్లో చూసినట్టయితే కరోనా సమయంలో అక్కడ షాపులు మనం గడపలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇవాళ వడ్డీలకి అధిక వడ్డీలేసి వాళ్ళని వేధిస్తూ మరి ఎక్కడైతే మనకి ప్రభుత్వ స్థలాల ద్వారా అత్యధికంగా మనకి అద్దెలు వసూలు చేసుకోవచ్చో వాటిని దారాదత్తం చేసుకుంటూ భిన్న అర్థాలని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మరి ఇవాళ ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. తక్షణం మీరు అక్కడ ఉన్నటువంటి తాత్కాలిక కట్టడాలని నిలిపివేసి మరి ఒంగోలు కార్పొరేషన్ యొక్క స్థలాలను కాపాడతారని చెప్పి ఇవాళ ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ గారిని వేడుకుంటున్నాం. అలానే దీని మీద ఎటువంటి కార్యక్రమం అయినా సరే ఆ ప్రభుత్వ స్థలాల గురించి మేము తదుపరి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravibabu గారితో మాట్లాడుకొని ఎటువంటి ఆక్రమణలకు గురైనా సరే దాని మీద తదుపరి చర్య ఉంటుందని చెప్పి మరోసారి మీ అందరికీ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పందన కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ Ysrcp corporators and cooption members జిల్లా కలెక్టర్ గారికి ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, మరి ఒంగోలులో ఉన్నటువంటి పాత కూరగాయల మార్కెట్ ప్లేస్లో మరి కొన్ని తాత్కాలిక అనుమతులతో తీసుకున్నటువంటి నిర్మాణాలను శాశ్వత నిర్మాణాలుగా కట్టడి చేస్తుండటంతో మరి ఆ విషయాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారి దృష్టికి తేవడం జరిగింది. దాని గురించి ఆ పాత మార్కెట్ స్థలంలో మరి కొన్ని 2 సంవత్సరాల క్రితం మరి కౌన్సిల్లో మరి మేము ఒక తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కట్టడం చేయుటకు మరి అప్పుడు ఆ ప్లానింగ్స్ కూడా తేవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే మరి అవి శాశ్వత నిర్మాణం అంటే తాత్కాలిక అనుమతులతో తీసుకొని మరి శాశ్వత కట్టడాలు చేయడం జరుగుతుంది. దాని గురించి కలెక్టర్ గారికి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు వెంటనే 3 మెన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎల్లుండి కల్లా దాని గురించి సమగ్రంగా క్షుణ్ణంగా పరిశీలించి తగిన రిపోర్ట్ తన దగ్గరకు తన ముందు ఉంచాలని చెప్పి కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. మరి ఈ విషయంలో కలెక్టర్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ chunduri ravibabu గారి ఆదేశాలతో మరి ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ఒంగోలు నగరపాలక సంస్థకు ఎటువంటి నష్టము జరగకుండా మరి అధికారులు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మరి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇది చాలా బాధాకరమైన అంశం. పట్టణం నడిబొడ్డులో 0.83 సెంట్స్ భూమి, ఆల్మోస్ట్ 1 ఎకర్ అన్యాక్రాంతం అవుతుంది. అనవసరమైన కట్టడాలతోటి ఒక ప్రైవేటు వ్యక్తులు తక్కువ లీజు డబ్బులతోటి దాన్ని తీసుకున్నారు. అది ఎంత మాత్రము శోచనీయమో. అటువంటి గవర్నమెంట్ భూమిని ప్రభుత్వం వాళ్ళకే పనులకే వాడాలి, ప్రైవేటు వ్యక్తులు ఎంజాయ్ చేయడానికి బాగుండదు. We sincerely condemn such acts on behalf of YCP party. Thank you.